నమస్తే, welcome to H6. ప్రజా శ్రేయస్సే మా లక్ష్యం. ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా prattipadu నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ prattipadu నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఉన్న వైసీపీ ఎమ్మెల్యే మేకతోటి సుచరిత గారిని వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు తాడికొండకు వేయడం జరిగింది. మరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బలసాని కిరణ్ కుమార్ని తీసుకువచ్చారు. ఎంపీ అభ్యర్థిగా కిలారి రోసయ్య గారిని తీసుకువచ్చారు, ఇక్కడ నియమించడం జరిగింది. అలాగే టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా burlaramanjaneyalu గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా, పెమ్మసాని చంద్రశేఖరరావు గారిని ఎంపీ అభ్యర్థిగా నియమించడం జరిగింది. అసలు prattipadu నియోజకవర్గ ప్రజలు ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది, ఏం జరిగింది, నెక్స్ట్ ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారో ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. నమస్తే బాబాయ్, మీ పేరు?
శ్రీనివాసరావు.
ఏం చేస్తూ ఉంటారు బాబాయ్?
వ్యవసాయం చేస్తుంటాను.
ఇక్కడ prattipadu నియోజకవర్గంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది, మళ్ళీ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు బాబాయ్?
జగన్ పరిపాలన పరమ చెత్త.
ఎందుకని?
ఎందుకంటే ఏం చేసాడు, చేసిన అవన్నీ ఏమి చేయలేవాడు. అంతా దోచుకున్నాడు, తిన్నాడు, ఏమీ లేదు.
మరి రాష్ట్రానికి ఎవరు వస్తే మంచి జరిగిద్దని, ఎవరు ముఖ్యమంత్రి కావాలని మీరు అనుకుంటున్నారు?
బాబు గారే.
ఎందుకని?
ఎందుకంటే ఆయన వస్తే అభివృద్ధి పెరిగిపోద్ది కాబట్టి.
జగన్ గారు మోహన్ రెడ్డి గారు చేయలేని అభివృద్ధి బాబు గారు చేస్తారని నమ్మకం ఏంటి?
గ్యారంటీ. ఆయన వస్తేనే ఎంతవరకు జరిగిందో ఆయన ఇందేం చేసింది లేదు ఎక్కడ కూడా. అన్ని శూన్యే జగన్మోహన్ రెడ్డి.
మరి ఇక్కడ prattipadu నియోజకవర్గంలో ఉన్న ఇప్పుడున్న ఎమ్మెల్యే మేకతోటి సుచరిత గారి పనితీరు ఎలా ఉంది, ఏంటి అభివృద్ధి?
ఆ అమ్మాయి ఏం చేసింది లేదు ఇక్కడ.
మరి నెక్స్ట్ ఎమ్మెల్యేకి ఎవరిని గెలిపించుకోవాలనుకుంటున్నారు prattipadu నియోజకవర్గం నుంచి?
ఈ టీడీపీ ఆయనే, రామాంజనేయులు గారే.
రామాంజలి గారి మీద మీ అభిప్రాయం ఏంటి, ఏంటి అసలు ఆ నమ్మకం? రామాంజలి గారిని గెలిపించుకోవడానికి ఎందుకు నమ్మాలి?
ఎందుకు నమ్మాలంటే టీడీపీ వచ్చిద్ది, ఆయన పని చేస్తాడు, ఎంతమంది కలెక్టర్ పని చేసాడు కాబట్టి ఆయన మీద నమ్మకం ఉంటుంది. బాబు గారు సూటి అది.
సరే బాబాయ్, మీ పేరు?
నా పేరు కోటేశ్వరరావు అండి.
ఏం చేస్తూ ఉంటారు బాబాయ్?
నేను బిఎస్ఎల్ రిటైర్డ్ ఎంప్లాయీని.
బాబాయ్, prattipadu నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ రాజకీయ పరిస్థితులు ఎలా, జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది, మళ్ళీ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుండిద్దని మీరు అనుకుంటున్నారు?
ప్రస్తుతానికి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే బాగుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా కూడా ఆర్థికంగా బలోపేతం అయ్యారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నారు.
ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే మేకతోటి సుచరిత గారి పనితీరు ఎలా ఉంది, మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే గారిని మార్చి balasanikirankumar గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా వేశారు, దానిపై మీ స్పందన ఏంటి, మీ అభిప్రాయం ఏంటి?
ప్రస్తుతానికి ఎమ్మెల్యే గారి మీద సదాభిప్రాయం ఎవరికి లేదు. ఎందుకంటే చాలా వీక్గా ఉందని ప్రతి ఒక్కరు టాక్ జరుగుతుంది ఇక్కడ.
చాలా వీక్గా ఉన్నారు సుచరిత గారు.
జరుగుతుంది. రెండోది, గ్రామంలో ఉన్న ఇంతవరకు వైసీపీ నాయకుల్ని కలవటం కూడా లేదు. నాయకులు ఎవరు తెలిసే పరిస్థితులు లేరు ఇక్కడ. అధిష్టానానికి చెప్పినా కూడా అధిష్టానం కూడా పట్టించుకునే పరిస్థితులు లేరు. అలా ఎంపీ స్థితి కూడా అంతే, ఎమ్మెల్యే స్థితి కూడా అంతే.
మరి బలసాని కిరణ్ కుమార్ గారి మీద మీ అభిప్రాయం?
వ్యక్తి మంచోడే, నియోజకవర్గంలో తిరిగి నాయకులు ఎవరో మంచి చెడ్డ తెలుసుకుంటే వారికి తెలిసేది. ఇక్కడ ఒట్టోళ్ళు తిరిగి దాని ఒట్టోళ్ళు తిరిగి మాట్లాడుతుంటే ఇదే నా లోకం అనుకుంటున్నాడు ఇక్కడ. అది వాస్తవం మరి కాదు.
balasanikirankumar ఇక్కడ ఉన్న నాయకులను కానీ ఇక్కడ ఉన్న ప్రజలను కానీ కలుపుకొని వెళ్ళట్లేదు అంటారా?
వెళ్ళటానికి ఆయన తెలియట్లే, నాయకులు ఎవరో తెలియట్లే, కార్యకర్తలు తెలియట్లే, నాయకులు తెలియట్లే. గ్రామంలో పోయి ఈ గ్రామంలో నాయకులు ఎవరు, ఇప్పుడు సుచరిత గారు 3 పర్యాలు గెలిచింది, వారికి తెలుసు ఈ గ్రామంలో నాయకులు ఎవరు మంచి చెడ్డాన్ని. మరి ఇంతవరకు ఆయన అలాంటి విశ్లేషణకి రాకపోతే ఈ ఓట్లు ఎట్లా వస్తాయి?
మరి ఇక్కడ balasanikirankumar గారు గెలుస్తారనుకుంటున్నారా, గెలవరనుకుంటున్నారా?
చెప్పే పరిస్థితి కాదండి. వీక్గా ఉందని ప్రతి ఒక్కరు టాక్ వచ్చింది ఇక్కడ.
టాక్ అయితే ఉంది. మరి రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అవుతారని మళ్ళీ మీరు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి అవుతాడు అనుకుంటున్నాం.
Thank you sir. మీ పేరు?
వెంకటేశ్వర్లు అండి.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం.
2 నెలలు ఎలక్షన్స్ రాబోతున్నాయి బాబాయ్. రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
రాష్ట్రానికి వాళ్ళకి తెలుగుదేశం వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం, జనసేన.
జగన్ గారి పరిపాలన మీకు అభివృద్ధి సంక్షేమ పథకాలు కానీ ఏం అందలేదా? న్యాయం జరగలేదంటారా?
అభివృద్ధి సంక్షేమ పథకాలు అంటే ఇప్పుడు 9 నవరత్నాల మీద దృష్టి పెట్టి కానీ మిగిలిన వాటి మీద ఏటి మీద పెట్టాడు? పెట్టలేదుగా. నవరత్నాలకు న్యాయం చేశాను లేదా అంటున్నాడు, అన్యాయం చేసుకొచ్చాడు.
మరి రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
చెబుతున్నాను కదా, టీడీపీ జనసేన అయితే బాగుంటుందని ఆలోచిస్తున్నాం.
మరి ఇప్పుడు ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా balasanikirankumar గారిని, టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా burlaramanjaneyalu గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంచోబెట్టారు. ఎవరిని గెలిపించుకోవాలనుకుంటున్నారు? ఎవరు గెలిస్తే న్యాయం జరిగిద్ది, మంచి జరిగిద్దని మీరు అనుకుంటున్నారు?
టీడీపీకి వేయాలని ఆలోచన ఉంది.
burlaramanjaneyalu గారిని గెలిపించుకోవాలనుకుంటున్నారు. burlaramanjaneyalu గారిని ఏంటి అసలు burlaramanjaneyalu గారు ఇంత ముందర మీకు తెలుసా? ఏంటి నమ్మకం ఏంటి burlaramanjaneyalu గారి మీద?
సామాన్యమే కాదు, మార్పు ఇవ్వాలని ఆలోచన అంతే, గవర్నమెంట్ మార్చాలని
దానికోసం టీడీపీకి ఓటేయాలని మీరు అనుకుంటున్నారు.
జరిగింది.
Thank you బాబాయ్. నమస్తే బాబాయ్, మీ పేరు?
నా పేరు షేక్ బాజీవలి అండి.
ఏం చేస్తూ ఉంటారు బాబాయ్?
నేను గోతాల వ్యాపారం చేస్తుంటాను.
ఈ 2 నెలల్లో రాష్ట్రానికి ఎలక్షన్స్ రాబోతున్నాయి. రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? జగన్ గారి పరిపాలన ఎలా ఉంది ఏంటి?
జగన్ పరిపాలన అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకు చంద్రబాబు గారి మీద ఉన్న నమ్మకం ఏంటి? చంద్రబాబు గారు మంచి చేస్తారని మీకు నమ్మకం ఉందా?
చంద్రబాబు నాయుడు వల్ల దేశానికి రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది ఒక నమ్మకం.
మరి ఇక్కడ prattipadu నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు? వైసీపీ తరపు నుంచి balasanikirankumar గారు నియమించారు, జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా burlaramanjaneyalu గారు నియమించారు. ఎవరు ఎమ్మెల్యే అయితే మంచి చేస్తారని మీరు అనుకుంటున్నారు ఇక్కడ?
రామాయణ గారు అయితే మంచి చేస్తారు.
ఎందుకు రామాంజలి గారు ఎందుకు?
ఆయన చదువుకున్న వ్యక్తి కాబట్టి, ఐఏఎస్ అధికారి కాబట్టి, ఆయన కొన్ని తెలుసు కాబట్టి అందుకని అనుకుంటాం.
Thank you బాబు. నమస్తే బాబాయ్, మీ పేరు?
సుబ్బారావు.
ఏం చేస్తూ ఉంటారు బాబాయ్?
వ్యవసాయం పని.
ఇంక 2 నెలల్లో రాష్ట్రానికి ఎలక్షన్స్ రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది? రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి మీరు అనుకుంటున్నారు?
ఆయనే కావాలి మాకు. ఈ రోడ్లు సరి లేవు, గోతులు చండాలంగా ఉండయి.
ఈ పండించిన పంట రేట్లు లేవు, అంతా లాసుగా ఉంది. మాకు చంద్రబాబు నాయుడు వస్తే పనులు బాగా అవుతాయి. అది
మరి ఇప్పుడు prattipadu నియోజకవర్గం చూసుకుంటే మీది prattipadu నియోజకవర్గం కదా, ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న మేకతోటి సుచరిత గారిని తీసేసి తాడికొండకి వేసేశారు. ఇప్పుడు వైసీపీ అభ్యర్థిగా ఏమో balasani kirankumar గారు ఉన్నారు, టీడీపీ అభ్యర్థిగానేమో burlaramanjaneyalu గారు ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరిని ఎమ్మెల్యే గెలిపించుకోవాలనుకుంటున్నారు? ఎవరు ఎమ్మెల్యే గెలిస్తే మీ ఊరికి కానీ రాష్ట్రానికి కానీ అభివృద్ధి కానీ మంచిగా జరిగిద్దని మీరు అనుకుంటున్నారు?
రామాంజనేయులు గారు గెలిస్తే మాకు బాగుంటుంది, పనులు అవుతాయి,
ఎందుకు రామాంజనేయులు గారిని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
పనులు చేస్తాడని మాకు ఆశ ఉంది. అది
రామాంజనేయులు గెలిస్తే మంచి జరిగిద్దని మీరు అనుకుంటున్నారు. Thank you Baba.
MP ఏమో ఈయన పెమ్మసాని చంద్రశేఖర్,
చంద్రశేఖర్ గారిని గెలిపించుకోవాలి.
వాళ్ళిద్దరుంటే మాకు పనులు బాగా అవుతాయి. అది.
Thank you బాబా. మీ పేరు?
నా పేరు మన్నో శ్రీనివాసరావు.
ఏం చేస్తూ ఉంటారండి?
మేము పొలం పని చేస్తాం.
ఇంకా 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అవుతే బాగుండిద్దని మీరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అయితే బాగుండిద్దాం,
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని కోరుకుంటున్నారు?
పనులు చేస్తాడని.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం పనులు చేయలేదు.
చేయలే.
మరి ఇప్పుడు prattipadu నియోజకవర్గం చూసుకుంటే ఎమ్మెల్యే మేకతోటి సుచరిత గారు ఉన్నారు. ఇక్కడ ఆమెను తీసేసి తాడికొండ సమన్వయకర్తగా వేశారు. ఇప్పుడు వైసీపీ తరపు నుంచి balasani kirankumar గారు, టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగానేమో burlaramanjaneyalu గారు నిలబెట్టారు. ఎంపీ అభ్యర్థులుగానేమో కిలారి రోశయ్య గారిని వైసీపీ తరపున, పెమ్మసాని చంద్రశేఖర్ గారినేమో టీడీపీ తరపున నుంచోబెట్టారు. ఎవరు ఎమ్మెల్యే గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎవరు ఎంపీగా గెలిస్తే బాగుంటుంది మీరు?
రామాంజనేయుడు ఎంపీ, ఎమ్మెల్యేగా, ఎంపీకి చంద్రశేఖర్
ఎందుకు రామాంజనేయులు గారిని ఎమ్మెల్యేగా, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఎంపీగా?
అని చెప్పాడు. రామాంజనేయులు వచ్చాడు, మాకు కలిచాడు, నీళ్ళకి కాలువలు వేసి పంపి
వచ్చి కలిసారా మీతో? సమస్యలన్నీ చెప్పుకున్నారా?
మేము చేస్తానని మాట ఇచ్చాడు
ఇంకా వాళ్ళనే గెలిపించుకోవాలని మీరు అనుకుంటున్నారు.
అనుకుంటున్నాను.
Thank you. నమస్తే బాబా, మీ పేరు?
సీను.
ఏం చేస్తూ ఉంటారండి?
కాటన్ బైర్ని.
ఇంక 2 నెలల్లో రాష్ట్రానికి ఎలక్షన్స్ రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది ఇప్పటివరకు? రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి కావాలని మళ్ళీ మీరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అనుకుంటున్నామండి.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని వద్దు, ఎందుకు వద్దు అనుకుంటున్నారు?
ఈ రోడ్లు చూశారుగా, మాకేమైనా ఉపయోగం ఉందా? ఏమీ లేదు
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే మంచి జరిగిద్దని మీరు అనుకుంటున్నారు?
అనుకుంటున్నాం. ఇండస్ట్రియల్గా డెవలప్ అయింది. గాలి లేకుండా ఎక్కువైపోయారు. మరి చీప్ ఉందాకి చచ్చిపోతున్నారు మా బజార్లో అయితే. సాయంత్రం నీళ్ళు లేక మందులు లేక అది కరెక్ట్ కాదు అసలు.
మరి ఇప్పుడు prattipadu నియోజకవర్గం చూసుకుంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మేకతోటి సుచరిత గారు, మేకతోటి సుచరిత గారిని తాడికొండకి వేసేశారు. ఇప్పుడు వైసీపీ తరపున balasani kirankumar గారిని, టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగానేమో burlaramanjaneyalu గారిని నియమించారు ఎమ్మెల్యే అభ్యర్థులుగా. ఎంపీకి ఏమో వైఎస్ఆర్సీపీ నుంచి కిలారి రోశయ్య గారిని, టీడీపీ తరపున పెమ్మసాని చంద్రశేఖర్ గారిని నియమించారు. వీళ్ళిద్దరు ఎవరు ఎమ్మెల్యే గెలిస్తే బాగుంటుంది, ఎవరు ఎంపీగా గెలిస్తే బాగుంటుంది మీరు అనుకుంటున్నారు?
రామాంజన్ గారు ఐఏఎస్ చేసుకున్నారు. ఆయనకి జనరల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. ఐఏఎస్ వాళ్ళు అంటే ఆయన కరెక్ట్గా ఉంటుంది
ఆయన కరెక్ట్ అయితే ఆయన గెలిస్తే మీరు మంచి జరిగిద్దని మీరు అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం. అది
మరి ఎంపీ అభ్యర్థిగా ఎవరిని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
ఇక పెమ్మసాని చంద్రశేఖర్ ఆయన లో నుంచి పైకి వచ్చాడు, చిన్న వయసు లో నుంచి పైకి వచ్చాడు. అది
మీరు ఓవరాల్గా టీడీపీ గవర్నమెంట్ వస్తే మీకు మనకు మంచి జరిగిద్దని మీరు అనుకుంటున్నారు.
ఎస్ ఎస్ అవునండి, అవును.
Thank you.
నమస్తే బాబా, మీ పేరు?
నా పేరు చేపత్తి లక్ష్మణయ్య, వ్యవసాయం.
ఏం చేస్తూ ఉంటారండి? 2 నెలల్లో రాష్ట్రానికి ఎలక్షన్స్ రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుండిద్ది అనుకుంటున్నాము.
ఎందుకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారు మీరు?
దానికి కారణం ఏంటంటే ఎవరు దాకో బయట వాళ్ళు దాకొద్దు, నాకు జరిగిన లబ్ధి నేను చెబుతాను. నేను బీసీని, కుమ్మరి శాలివాహన బీసీని. నాకు సెంటు పొలం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత ఫస్ట్ మా అమ్మాయి సెకండ్ ఇయర్ ఇంటర్లో ఉంది. ఫస్ట్ ఇయర్ 15,000 రూపాయలు అమ్మఒడి వేశారు. తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ కింద 4 టర్ములు 73,000 కాడికి ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పుడు ప్రజెంట్ అయిపోయింది, చదవటం అయిపోయింది.
బీటెక్ చదివించేసావు
అమ్మాయి ఆల్రెడీ ప్యాకేజీతో వెళ్ళటానికి రెడీగా ఉంది. వసతి దీవెన కింద 20,000 20,000 కాడికి వేసాడు. 93,000, ఒక 73,000, ఒక 20,000, 93,000 సంవత్సరానికి. నేనున్న పరిస్థితుల్లో ఈ 4-5 సంవత్సరాల్లో 5 లక్షలు ఇవాళ ఉన్న రైతు పరిస్థితి, పంటలు సరిగ్గా లేవు. ఈ దోమ వల్ల కానీ లేకపోతే వైరస్ వల్ల కానీ దోమలు పంటలు సరిగ్గా లేవు. నేనున్న పరిస్థితిలో మేము కౌలుకేస్తాం. అదే ఆయన లేకపోతే ఇది నెట్టకరాగల వాడిని కాదేమో అనిపించి దానితో ఇంకా మాకు ఇంట్లో మా అమ్మగారు ఉన్నారు, మా ఆవిడ ఉంది, ఇద్దరికి రుణమాఫీ కింద 1,30,000 పోయినాయి ఇద్దరి మీద.
అనిపించింది.
మా అమ్మగారు చనిపోయి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాలు చనిపోయిన మనిషికి కూడా రుణమాఫీ వేస్తున్నాడు. చనిపోయిన మనిషికి కూడా ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి రుణమాఫీ మొన్న 4 రోజుల నాడు పడ్డాయి, అకౌంట్లో పడ్డాయి, మా ఆడవాళ్ళ అకౌంట్లో పడ్డాయి నామినీ కింద పెడితే. ఇలా నా బోటి వారికి చాలా మందికి మేలు జరిగిందని నా అభిప్రాయం.
ఇక్కడ ప్రత్తిపాడులో ఎమ్మెల్యేగానే మిగతా సుచరిత గారు ఉన్నారు. సుచరిత గారు ఇక్కడ సుచరిత గారిని తీసేసి తాడికొండకి వేసేశారు. ఇక్కడ మరి వైసీపీ తరపునేమో balasanikirankumar గారిని జగన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగానేమో Burla Ramanjaneyulu గారిని నియమించారు. ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే అయితే బాగుండిద్దని మీరు అనుకుంటున్నారు?
మేము అనుకోవడం ఏంటంటే కారణాలు 2 ఉన్నాయండి. ఇంతకు ముందర టీడీపీ తరపున వచ్చేసరికి మన ఈయన రావెల కిషోర్ బాబు గారిని పెట్టారు. ఆయన ఐఆర్ఎస్ ఐపీఎస్. ఆ వ్యక్తితో వాళ్ళ పార్టీలోనే వాళ్ళకే పొసక్క ఒక ఐఏఎస్ క్యాడర్ నుంచి వచ్చిన వాళ్ళు సామాన్య దిగువగా ఉన్న కార్యకర్తని అర్థం చేసుకోలేకపోవటం వల్ల అతనికి వ్యతిరేకంగా అతను పార్టీ మారటం కూడా జరిగింది. మళ్ళీ అదే ఐఏఎస్ క్యాండిడేట్ని తీసుకొచ్చి పెట్టారు. అతని స్వభావం కూడా అలాగే ఉందని చెప్పి ఆ క్యాడర్లోనే అసంతృప్తి ఉంది, మేము చూస్తున్నాం. మాకు వచ్చేసరికి ఈ
ఇక్కడ ఉన్న టీడీపీ లోకల్ కేడర్లోనా
లోకల్ క్యాడర్లో వచ్చేసరికి ఇతను ఈ క్యాండిడేట్ వచ్చేసరికి కింది స్థాయి నుంచి మా బోర్డు వారిలాగా కింద స్థాయి నుంచి ఒక కార్పొరేటర్గా గెలిచి వాళ్ళ అమ్మగారిని గెలిపించుకొని కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఉన్న బాధ సోతలు అర్థమవుతాయి కాబట్టి
కిరణ్ కుమార్ గారు మీకు అంతమందిలో తెలుసా?
ఫ్రెష్గా వచ్చిన తర్వాత నా బయోడేటా తెలుసుకున్నాం.
తెలుసుకున్నారు.
అది ఎదుటి వారిలో కూడా ఏంటంటే అవతల పార్టీలకు అతీతంగా అవతల వాళ్ళ కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి ఏదైనా మనం వెళ్తే స్పందిస్తారు, అతని మాట తీరు బిహేవియర్ అంతా బాగుంది అనేది అభిప్రాయం వింటున్నాం, పార్టీలకు అతీతంగా వింటున్నాం. కంపల్సరీ గెలుస్తాడని మా అభిప్రాయం.
నమస్తే అండి, మీ పేరు?
కొర్రపాటి మధుసూదనరావు, ఎంపీటీసీ, కోయవారిపాలెం, prattipadu మండలం, గుంటూరు జిల్లా.
2 నెలల్లో రాష్ట్రానికి ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏం చెబుతాను తమ్ముడు, ఏం చెబుతాను చెప్పు. 5 సంవత్సరాలు అవుతుంది, 2 నెలలు తక్కువ. ఏం చేశాడు? రోడ్లు వెళ్తుంటే గుంటలు ఉన్నాయి, ఎంతోమంది పడుతున్నారు, ఒక గుంటలు పోడవట్లేదు. మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, ఏమీ చేయలేదు. పిచ్చి బ్రాండ్లు వదులుతున్నాడు, కిడ్నీలు పోతున్నాయి, హార్ట్ పోతుంది, అన్ని రకాలుగా జనాలు హాస్పిటల్ పాలవుతున్నారు. అవి పిచ్చి ధనికులేమో కాస్ట్లీ మందు అవుతున్నారు, వాళ్ళకేం ఇబ్బంది ఉంటలా. చిన్నాళ్ళు, లేబరా, మధ్యతరగతి వాళ్ళు, ఇసుంటి వాళ్ళు అందరూ ఈ పిచ్చి మందు జగన్ బ్రాండ్లు ఏది HD, 9 hours, ఏందో ఆ పేర్లు, హైదరాబాద్ బ్లూ, ఈ క్లాసిక్ బ్లూలు, ఇవన్నీ అతి తక్కువ వాళ్ళు తాగేవి. అవి వాళ్ళ సొంత తయారీ వదిలే బ్రాండ్లు తాగి కిడ్నీలు పోతున్నాయి, హార్ట్లు ఫెయిల్ అవుతున్నాయి. ఇలాంటి ఇబ్బందులు 100కి 40% మంది ఉండారు. తాగేది అసుంటాళ్లే. ధనికులు కాస్ట్లీ తాగుతున్నారు, వాళ్ళకి ఇబ్బంది ఉంటలా. ఇసుంటి అడుగు బలహీన వర్గాలు ఈ పిచ్చి మందులు తాగి గుల్లైపోయి హాస్పిటల్ పాలవుతున్నారు. సరే, అది మందు వదిలేయి. అసలు మద్యపాన నిషేధం చేస్తాన్నాడు, ఏం చేశాడు? మద్యం పెంచాడు, కంట్రోల్ అవ్వదు. ఎవడు ఆనందం వాడిది, షాకిర్ చేసుకుంటున్నారు, దానికి సాయంత్రానికి ఆ పిచ్చి మందు తాగుతున్నారు, హాస్పిటల్ పాలవుతున్నారు.
మరి రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? ఈ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇక ఎవరనేది ఏముంది, సీనియారిటీ కావాలి, అభివృద్ధి కావాలి. చంద్రబాబు నాయుడు గారే, చంద్రబాబు నాయుడు గారే.
చంద్రబాబు నాయుడు వస్తే మంచి జరిగిద్దని మీరు అనుకుంటున్నారు?
100కి 100 పాళ్ళు జరిగిద్ది.
మరి ఇప్పుడు prattipadu నియోజకవర్గంలో చూసుకుంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారిని తీసేసి తాడికొండ ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ప్రజెంట్ వైసీపీ అభ్యర్థిగానో balasani kirankumar గారు ఉన్నారు. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగానో burlaramanjaneyalu గారు ఉన్నారు. ఇక్కడ వీళ్ళిద్దరిలో ఎవరిని గెలిపించుకుంటే మంచి జరిగిద్దే prattipadu నియోజకవర్గానికి అని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు సుచరిత ఉంది పాపం, ఆమె ఆమెని ఏలెత్తి చూపించడానికి వీలేదు. హోమ్ మినిస్టర్ ఇచ్చారు, ఒక కానిస్టేబుల్ కూడా మార్చే పవర్స్ ఆమెకు చేయలే. సుచరితని కడుపు కన్ను తినేవాడు, ఆమెను ఎవరు విమర్శించరు. ఆమె పరిస్థితి అది, ఆమెను ఎవరు విమర్శించరు. ఇప్పుడు నేను పక్కా టీడీపీ ఎంపీటీసీ, నా ఇంట్లో గంట కూర్చుంది. సరే, ఎవరి పార్టీ వాళ్ళది అనుకోండి, ఆమెను విమర్శించే హక్కు ఎవరికీ లేదు. ఆమె పొజిషన్ అది. డమ్మీని చేశారు, బొమ్మని చేశారు, వారు కూర్చోబెట్టారు. అదేమంటే ఎస్సీ మహిళకి హోమ్ మినిస్టర్ ఇచ్చామనేది పబ్లిసిటీ కోసం ఆమెకి ఇచ్చారు. ఆమెను ఏమీ చేయనీయలేదు పాపం, ఏమీ చేయనీలా. ఇప్పుడు ఆమె ఉండంగానే, టైం ఉండంగానే ఆమెని తాటికొండ పంపించి ఇక్కడ ఇన్ఛార్జ్ చేయాల్సిన పని ఏముంది? ఎలక్షన్ అప్పుడు వేసుకోండి, క్యాండిడేట్ నిర్ణయించుకోండి.
ఇప్పుడు ఆమె బతికే ఉంది, అధికారంలో ఉంది. ఆమెను తీసేసి ఇన్ఛార్జిగా వేరే వాళ్ళు వేయాల్సిన పని ఏంది? ఆ టైం ఉన్న వరకు ఆమెను సాగనివ్వండి. ఏమైనా చేశారా? ఏమి లేదు.
మరి ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు వీళ్ళిద్దరిలో?
టీడీపీ burlaramanjaneyalu మాజీ ఐఏఎస్ కలెక్టరు, అతన్ని కేటాయించింది. అతను విస్తృతంగా అన్ని కాన్స్టిట్యూషన్లు మొత్తం అయిపోయినాయి. 6 నెలల నుంచి తిరుగుతున్నాడు, బ్రహ్మాండంగా స్పందన వస్తుంది. అన్ని ఆయన కలెక్టర్ కాబట్టి ఏ మండలంలో ఏం సమస్యలు ఉండయి మన గుంటూరుకు చేశాడు. ఏ మండలంలో ఏ సమస్యలు ఉండయి ఏందనేది అందరికి ప్రజలకి అవగాహనతో చెబుతున్నాడు. అతనైతేనే బాగుండిద్ది. ఈ కిరణ్ కుమారు ఇతనికంటే ఒక బ్రాండ్ ఉంది, మాజీ కలెక్టర్ అని. ఈ కిరణ్ కుమార్ ఎవరో మరి కృష్ణా జిల్లా అంట, ఎవరో మరి ఎవరికి తెలియదు. సరే వాళ్ళ క్యాండిడేట్ వాళ్ళ ఇష్టం అనుకోండి, ఇక దైవాధీనం. రామాంజనేయులే 100కు 100% 25,000 మెజార్టీతో గెలుస్తాడు prattipadu కాన్స్టిట్యూషన్కి. ఇప్పుడు నేను 2.5 సంవత్సరాలు అవుతుంది, 550 570 మెజార్టీ మీద ఎంపీటీసీ గెలిచా. కోయవారిపాలెం, తిక్కడిపాలెం పంచాయతీ 2 పంచాయతీల మీద మా సర్పంచ్ కూడా 550తో గెలిచాడు. మేము పెట్టిన క్యాండిడేటే, బీసీ క్యాండిడేటు. పంచాయతీలో ఏ పని చేయాలన్నా పంచాయతీలో రూపాయి ఉంటలా. నీళ్లు వదిలేవాడికి నెలకి ఇదిగో ఇంత అనేది నెలసరి జీతం కూడా ఇవ్వలేకపోయే పరిస్థితి పంచాయతీకి వచ్చింది. సరే, నా మండల గ్రాంటు మండలంలో వైసీపీ ఎంపీటీసీలు అందరూ గ్రాంట్లు ఇచ్చారు. మేము గెలిచింది ఇద్దరం, గొట్టిపాడు ప్లస్ కోయవారిపాలెం. మాకు ఒక్క రూపాయి కూడా మా గ్రాంట్లు ఇవ్వలేదు. అందరికీ కదం ఎంపీటీసీలు అందరూ గ్రాంట్లు ఇచ్చారు. ఏదో గ్రాంట్ ఒక 10 లక్షలు ఎంతో అయితే ఒక డ్రైనేజ్ చేసుకుంటాం, జనంతో మాటలు పడకుండా. మేము గెలిచినా ఒకటే, లక్షలు పెట్టి ఖర్చు పెట్టి గెలవకపోయినా ఒకటే. ఏం అర్థం కావట్లే. అదేమంటే అది చేసాం, ఇది చేసాం, ఇది చేసాం, అది చేసాం. పంచాయతీలో డబ్బులే నూగుతున్నారు. పంచాయతీ ప్రెసిడెంట్ కూడా ముండమోపి ముండలా కూర్చున్నాడు. నేను ఎంపీటీసీ గెలిచి కూడా అంతకంటే ముండలా కూర్చున్నా. ఏం చేయాలి ఈ గవర్నమెంట్ని? ఈ గవర్నమెంట్కి ఎట్లా ఓట్లు వేయాలి? ఏం చేయాలి మీరే చెప్పండి. జనం చూస్తున్నారు, అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, ఆ పథకాలు ఈ పథకాలు అంటున్నారు, ఆ బటన్ అంటున్నారు. ఎంతమందికి వస్తున్నాయి ఆ బటన్లు నొక్కితే? 100కి 20 మందికి వస్తున్నాయి, లేదా 40 మందికి వస్తున్నాయి. ఎవరికి ఉపయోగం ఆ బటన్లో? అభివృద్ధి ముఖ్యం. ఊళ్ళో పంచాయతీ ఫండ్స్ తీసుకొని మండలంలో గ్రాంట్లు ఇవ్వకుండా మేము చేసాం మేము చేసామంటే ఉపయోగం ఏంది? అందుకని ఈ దుర్మార్గుణ్ణి ఇక 2 నెలల్లో భూస్థాపితం చేసి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి అందరికీ ప్రజలకి న్యాయం జరిగి. ఇప్పుడు prattipadu ఉంది మేజర్ పంచాయతీ, నీళ్లు లేవు. హరే రామా అని గోల గోల చేస్తున్నారు. ఇప్పుడు మా ఊరు పంచాయతీకి మేము నీళ్లు పెట్టాం. గవర్నమెంట్ డబ్బులు పంచాయతీ డబ్బులతో ఏం పెట్టలేదు, పంచాయతీ డబ్బులు ఏం పెట్టలేదు. మా సొంత నిధులతోటి ఊరు బరీగా చెరువు నీళ్లు పెట్టాం.
నీళ్లు పెట్టాం, పంచాయతీ డబ్బులు ఏమి లేవు. పంచాయతీలో కూడా చాలా ఇక అసలు ఏమి చేయాలని ఏం చేయలేకపోతున్నారు, ఏమీ చేయలేకపోతున్నారు.
నా పేరు రామారావు, రైతు, వ్యవసాయం.
ఏం చేస్తూ ఉంటావు బాబాయ్? ఇంక 2 నెలల్లో రాష్ట్రానికి ఎలక్షన్స్ రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇప్పటివరకు ఎలా ఉంది? ఎవరు ముఖ్యమంత్రిగా మళ్ళీ రాష్ట్రానికి కావాలని చెప్పి నువ్వు అనుకుంటున్నావు?
చంద్రబాబు గారు వస్తే బాగా మంచి జరుగుద్ది ఆంధ్ర రాష్ట్రానికి.
ఎందుకు చంద్రబాబు గారు రావాలని కోరుకుంటున్నావు?
పోలవరం ప్రాజెక్టులు అమరావతి కడతాడు. ఏమన్నా జగన్మోహన్ రెడ్డి వస్తే బాధితుల పైన కేసులు పెడుతున్నారు, జనాన్ని చంపుతున్నారు. చంద్రబాబు నాయుడే జైలు వేసే ఊగరంతో పొంగిపోతున్నారు జనం. అది ఈ 2 నెలలు ఉంటే తెలుసుద్ది.
సెక్రటరీ కూడా తాకట్టు పెట్టుకున్నాడు నాకు గుర్తుకోవాలి.
పొలం ఇక్కడ సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టారు. ఇప్పుడు రేపు ఈ పొలాలన్నీ తాకట్టు పెడతాడు. మరి ఆయన కొండకి ఎన్ని పనులు ఉన్నాయి, ఇవన్నీ తాకట్టు పెట్టుకోవచ్చుగా, అవి పెట్టలేదు. ప్రజాస్వామ్యం అనేది మన భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, లా అండ్ ఆర్డర్ లేదు. ఈ పోలీసులేమో అధికార పార్టీకి వెళ్ళి మోపుతున్నారు, వాళ్ళు లా అండ్ ఆర్డర్ పాటించలేదు, న్యాయం చూపించలేదు. అన్నీ తెలిపోతాయి ఇక్కడ 40 రోజులుంటే.
మరి ఇప్పుడు మన prattipadu నియోజకవర్గం చూసుకుంటే టీడీపీ తరపున burlaramanjaneyalu గారు, వైసీపీ తరపున balasanikirankumar గారు ఉన్నారు. ఎంపీ అభ్యర్థులుగా వైసీపీ నుంచి కిలారి రోశయ్య గారు, టీడీపీ నుంచి పెమ్మసాని చంద్రశేఖరరావు గారు ఉన్నారు. ఎవరు ఎమ్మెల్యేగా బాగుంటుంది అనుకుంటున్నారు? ఎవరు ఎమ్మెల్యే ఎంపీగా గెలిపించుకోవాలనుకుంటున్నారు?
తెలుగుదేశం జనసేన కల్లి పిచ్చోళ్ళు నిలబెట్టినా కానీ కలుగుతారు, పిచ్చోళ్ళు పెట్టి నిలబెట్టినా కలుగుతారు. ఇతడవ అది రామాంజనేయులు గారు కలుగుతాడు, ఎంపీలు కానీ మామూలుగా వీళ్ళు కానీ ఎవరైనా కానీ గలుస్తారు.
చంద్రశేఖర్ ఎంపీ.
ఇప్పుడు జనసేన టీడీపీ ఉమ్మడి కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి 175కి మీరు అనుకుంటున్నారు?
150 సీట్లు వస్తాయి తెలుగుదేశానికి కానీ జనసేనకు కానీ, రెండు కూటమితో 150, 160 సీట్లు the guarantee.
Thank you బాబు.
అది.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు చక్రవర్తి అన్న.
ఏం చేస్తూ ఉంటారన్న?
నేను వ్యవసాయం చేస్తాను.
అన్న, 2 నెలల్లో రాష్ట్రానికి ఎలక్షన్స్ రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? మళ్ళీ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
జగన్ గారే అవుతారు.
ఎందుకు మళ్ళీ జగన్ గారే రావాలని మీరు అనుకుంటున్నారు?
ఆయన చేసే సంక్షేమ పథకాలు కానీ, ఏదైనా రైతు భరోసా కానీ అన్ని ఇవ్వటంలో.
మరి
చెప్పండి.
ఇక్కడ prattipadu నియోజకవర్గంలో అంత ముందర ఎమ్మెల్యేగా ఉన్న మేకతోటి సుచరిత గారిని తీసేసి balasanikirankumar గారిని వైసీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా నుంచోబెట్టారు. అటు టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా burlaramanjaneyalu గారిని నియమించారు. ఎవరు ఎమ్మెల్యే అయితే మంచి జరిగిద్దని మీరు అనుకుంటున్నారు? ఎవరిని గెలిపించుకోవాలని మీరు అనుకుంటున్నారు?
మేమా balasanikirankumar గారు.
ఎందుకు balasanikirankumar జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వేస్తున్నారా, లేకపోతే balasanikirankumar గారు మీకు తెలుసా ఇంత ముందర?
ఇంత ముందులేం తెలియదు, కానీ ఇప్పుడు ఆయన వచ్చినా చేసిన కాడ అన్నీ బాగున్నాయి. ఏంది ఇప్పుడు పథకాలు చూశాను కాదు, ఆయన పథకాలు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, అన్నీ బాగా చేస్తున్నారు. ఆయన చూసి ఒకటి అయితే ఈయన చూసి కూడా ఇంకొకటి వేస్తారు.
ఇక్కడైతే balasanikirankumar గారిని గెలిపించుకోవాలని మీరు అనుకుంటున్నారు.
ఆయన గెలుస్తారు.
Thank you అన్న.
నమస్తే అమ్మ, మీ పేరు?
అన్నపూర్ణ.
అమ్మ, ఇప్పుడు 2 నెలల్లో రాష్ట్రానికి ఎలక్షన్స్ రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇప్పటివరకు ఎలా ఉంది? రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి మీరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడే.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి సీఎం అవ్వాలనుకుంటున్నారు?
పనులన్నీ బాగా చేశాడు, మగ చేస్తాడని. అది
మరి ఇప్పుడు prattipadu నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే గెలిపించుకోవాలని నువ్వు అనుకుంటున్నావు? టీడీపీయా వైసీపీయా?
టీడీపీఏ గెలిపించుకుంటాం.
తెలుసా ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే ఎవరు, అభ్యర్థి ఎవరు?
ఆయన మొన్న మా ఊరు వచ్చాడు, ఆయన పేరేందో మరి, ఆయన
రామాంజలి గారు, balasanikirankumar గారు?
రామాంజనేయులు మాకు వచ్చింది.
రామాంజలి గారా? మరి గెలిపించుకుంటారు రామాంజలి గారిని?
గెలిపించుకుంటాం.
సరేనమ్మా.
సరే, 3 ఓట్లు ఉన్నాయి, 3 ఓట్లు ఆయనకే వేస్తాం చంద్రబాబుకి.
నమస్తే అమ్మా, మీ పేరు?
ధనలక్ష్మి.
ఏం చేస్తూ ఉంటారండి?
పొలం పని.
ఇంక 2 నెలల్లో రాష్ట్రానికి ఎలక్షన్స్ రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇప్పటివరకు ఎలా ఉంది? రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీరు అనుకుంటున్నారు?
ఇదిగో మా బజారు చూస్తే తెలిసిద్ది మీకు కూడా, అర్థమైద్ది. చెరులో నీళ్లు లేవు, బజార్ లైట్లు సరిగ్గా లేవు, స్తంభాలు వేస్తా అన్నారు, వైర్లు తెగిపోయినాయి. మొన్న చాలా ఇబ్బంది పడ్డాం మేము. అది మాకు ఈయనే కావాలి, చంద్రబాబు నాయుడే కావాలి.
మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఇక్కడ మీకు అభివృద్ధి ఏం చేయలేదంటారా? మిగతా సుచరిత గారు.
ఏది అదిగో బజారు చూడండి, మీకు కూడా అర్థమైద్ది. అది పంపుల్లో నీళ్లు లేవు, పద్దాకులు పని చేసుకొని వచ్చి నీళ్లు తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. అది
మరి ఇప్పుడు వైసీపీ నుంచేమో ఎమ్మెల్యే అభ్యర్థిగా balasanikirankumar గారిని నిలబెట్టారు. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగానేమో burlaramanjaneyalu గారిని నిలబెట్టారు. ఎంపీగానేమో కిలారి రోశయ్య గారిని, ఇటు ఎంపీగా టీడీపీ ఎంపీగానేమో పెమ్మసాని చంద్రశేఖర్ గారిని నిలబెట్టారు. ఎవరు గెలవాలి? ఎవరు ఎమ్మెల్యే గెలవాలనుకుంటున్నారు? ఎవరు ఎంపీగా గెలవాలనుకుంటున్నారు?
రామాంజనేయులు గారే కావాలనుకుంటున్నాం మేము.
ఎందుకు రామాంజలి గారు? ఎందుకు రామాంజలి గారు గెలిపించుకోవాలని మీరు అనుకుంటున్నారు?
కొంచెం అభివృద్ధి చేస్తాడేమోనని. అది
ఎంపీగా ఎవరిని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
చంద్రశేఖర్ గారు కావాలని. అదే.
Thank you.